తెలంగాణలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్. కృష్ణయ్య సూచన మేరకు కలెక్టరేట్లో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్కు బీసీ నేతలతో కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం సీనియర్ నాయకులు కిష్టయ్య, వెంకటేశం, సుధాకర్ గౌడ్, శ్రీనివాస్, జావిద్, అంతయ్య నాయి, మద్దికుంట కొండయ్య, విజయ్ కుమార్, రాజేశ్వర్ నాయి, సుభాష్, అనిత గ్రేష్, దాసు, రాములు యాదవ్, విజయ్ కుమార్ తోపాటు బీసీ నాయకులు పాల్గొన్నారు.
ఇది ప్రభుత్వానికి పాలసీ రిప్రజెంటేషన్ ఇవ్వండి.
అంటే మన రిప్రజెంటేషన్ ఉండాలి కదా సార్ ఇది.
ఇది ప్రజాభవన్ కూడా ఉంది కదా, అక్కడ కూడా మన వాళ్ళ స్టేట్ బాడీ వాళ్ళతోటి రిప్రజెంటేషన్
Are Krishnaiah గారు మేము కలిసి.
చెప్పారు. సో ఇవన్నీ కూడా కమిటీ వేసుకొని పాలసీలో నిర్ణయం తీసుకొని దాన్ని బట్టి చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. Thank you. Thank you.
Working president ఆధ్వర్యంలో సంగారెడ్డిలో సమావేశం జరిగినది. ఈ సమావేశంలో బీసీ సంఘం నాయకులు చాలామంది వచ్చారు. వచ్చిన తర్వాత విషయం ఏంటంటే, రాబో పీరియడ్లో ఇప్పుడు బీసీ సంఘం యొక్క పంచాయతీ ఎన్నికలు, జడ్పీటీసీ, ఎంపీటీసీ, జడ్పీ చైర్మన్ ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో ఈ వరకే మాకు బీసీలకు చాలా అన్యాయం జరిగింది. ఇకనైనా మా మా తెలంగాణ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో డెఫినెట్ ఈ బీసీలకు న్యాయం జరగాలి. ఎందుకంటే బీసీలకు ఈసారి మాకు యాభై నాలుగు పర్సెంట్ ఇవ్వాల్సింది, ఇంతకుముందు ఇరవై పర్సెంటే ఇచ్చారు. కానీ ఈ ఎలక్షన్ మాకు తప్పనిసరి నలభై రెండు శాతం ఇచ్చి మాకు బీసీలకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. ప్రభుత్వం కూడా ఈ దీని మీద తప్పనిసరి ఏదో విధంగా చర్య తీసుకొని ఏం నలభై రెండు శాతం రిజర్వేషన్ అయిన తర్వాతనే ఎన్నికలు పెట్టినట్టయితే మాకు న్యాయం జరుగుతుంది, లేకుంటే మాకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. కావున దీనివల్ల ఒకవేళ అట్ట చేయనప్పుడు మేము బీసీ సంఘం ద్వారా ఉద్యమం చేయాల్సి వస్తుంది. కావున తప్పనిసరి మాకు నలభై రెండు శాతం కల్పించి ఎన్నికలు చేస్తారని మేము ప్రభుత్వం కోరుతున్నాం.
బీసీ సంక్షేమ సంఘం సమావేశాన్ని సంగారెడ్డి కేంద్రమైన సంగారెడ్డి పట్టణంలో వైఎస్ఆర్ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం జరిగి రాబోయే స్థానిక ఎన్నికలు గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కూడా జరుగుతాయి. ఎల కౌన్సిలర్స్, మున్సిపాలిటీస్ ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ శాతం పెంచాలని ఈ ఎల్లా ఆర్ కృష్ణయ్య గారు జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారి సూచన మేరకు ఆయన ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్రంలో అంతటా కూడా ఈ బీసీ రిజర్వేషన్ కార్యక్రమాన్ని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి స్థానిక ఎన్నికలు పెట్టాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. గతంలో రాహుల్ గాంధీ గారు కూడా మరి ప్ర బీసీలకు అన్యాయం జరుగుతుందన్న ఒక ఉద్దేశంతో మరి బీసీ కులగణన చేపడతామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా బీసీలు అంటే అభిమానం. మరి ఈ స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి మరి ఎన్నికలు జరిపితే బీసీలకు న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు బీసీలు అన్ని అన్ని విధాలా కూడా నష్టపోయి బీసీల బతుకులు ఆగం అవుతూ ఉన్నాయి. మరి ఏ రంగంలో తీసుకున్న బీసీలకు కొద్దిగా అన్యాయమే జరిగింది. గత పది సంవత్సరాల్లో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు ఎలాంటి పెద్ద వారిని ఆదుకున్నటువంటి సంఘటనలు ఎక్కడ కూడా లేవు. రిజర్వేషన్లు కానీ, ఉద్యోగాలు కానీ, అదేవిధంగా స్వయం ఉపాధి పథకాల కింద కూడా బీసీలకు అన్యాయమే జరిగింది. ఈసారి మరి కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తారని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదేవిధంగా మరి ప్రభుత్వం బీసీలకు అన్ని రంగాలలో కూడా రేపు కార్పొరేషన్ల ద్వారా ఇచ్చే లోన్లు కానీ, అదేవిధంగా స్వయం ఉపాధి కింద మరి ఎంతోమంది పని చదువుకున్న విద్యార్థులు ఎలా ఏదో ఉద్యోగం చేద్దామంటే ఉద్యోగాలు లేని వాళ్లకు వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు, మరి అదేవిధంగా స్వయం ఉపాధి పథకాల కింద గ్రామ స్థాయిలో అన్నీ కూడా మరి వాళ్లకు మేలు చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని కూడా ఈ విధంగా నేను తెలియజేస్తూ, ఈ ముఖ్యమంత్రి గారు మరి పేదల పట్ల ఆయన ఒక దృష్టి ఉంచాలని, పేదలను ఆదుకోవాలని, బీసీ వర్గాలు అన్ని కులాలకు కూడా న్యాయం చేయాలని, స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ కేటాయించిన తర్వాత ఎన్నికలు చేయాలని కూడా ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా అరవై తొమ్మిదిలో ఉద్యమకారులు మరి ఆనాటి నుంచి కూడా తెలంగాణ కోసము ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతోమంది ప్రాణాలు అర్పించిన వాళ్ళు కొంతమంది ఇవాళ మరి వాళ్ళ కుటుంబాలు కూడా పేదరికంలో ఉన్నాయి. వారికి కూడా ప్రభుత్వము వాళ్ళు అడుగుతున్న డిమాండ్లు పెద్దగా లేవు. వాళ్లకు ఆరోగ్య బీమా, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి సొంత ఇల్లు, పింఛన్ చేస్తే వాళ్లకు న్యాయం చేసిన విధంగా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని కూడా ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి సమావేశం ఏర్పాటు చేసి జరగబోయే స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ముఖ్యమంత్రి గారు కల్పించాలని ఈరోజు జాయింట్ కలెక్టర్ సంగారెడ్డి గారికి మరి మేము తీర్మానం చేసి బీసీ సంక్షేమ సంఘం తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి అధికారులు కూడా మాకు సహకరించి మరి రిప్రజెంటేషన్ ప్రభుత్వం దృష్టికి తెస్తామని కూడా చెప్పడం జరిగింది. అధికారులకు, ముఖ్యమంత్రికి, మా జిల్లా మంత్రులకు, మా జిల్లాలో మా స్థానిక శా మాజీ శాసనసభ్యుడు జయప్రకాష్ రెడ్డి గారికి, నిర్మల డిఐఐసి చైర్మన్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మల రెడ్డి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ యొక్క స్థానిక ఎన్నికల కోసం మీ అందరి సహకారంతో, మీ అందరి ప్రోద్బలంతో నలభై రెండు పర్సెంట్ బీసీలకు వచ్చే విధంగా మీరందరూ సహకరించాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.